ఓకే, ఒక్క నిమిషం.
గత ప్రభుత్వ గత
ఎస్ఏఎస్ రావు గారు గుడ్ మార్నింగ్ అండి. అసలు మీరు ఎన్ని శ్వేతపత్రాలు రిలీజ్ చేసినా అన్ని తప్పులు తడక, ఏదో మీరు మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా పబ్బం గడపడానికి చేస్తున్నటువంటి ఒక నిరాధారమైనటువంటి శ్వేతపత్రాలు అని చెప్పి అధికార పార్టీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్య.
అనేక రంగాలలో అనేక దాంట్లో శ్వేతపత్రాలు ఎందుకు విడుదల చేస్తున్నాం అంటే, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఏ విధంగా రాష్ట్ర భవిష్యత్తును ఆలోచించకుండా, ఒక దూరదృష్టి లేకుండా, ఒక విజనరీ లేక విజన్ లేకుండా వాళ్ళు ఏ విధంగా కార్యక్రమాలు చేసారో ప్రజలకు తెలియాలి. ఆ తర్వాత మా పర్ఫార్మెన్స్ ఐదు సంవత్సరాల్లో ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఏ విధంగా మేము చేశామనేది రేపు ప్రజల్లోకి వెళ్తే ప్రజలకు మేము జవాబుదారీగా ఉంటాం. కాబట్టి ఇవన్నీ శ్వేతపత్రాలు వాళ్ళు చేసిన అరాచకాలకు మేము శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటే వాళ్ళకు ముఖం చెల్లకి ఇవన్నీ అవన్నీ ఏమన్నా అవాస్తవాలు మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఇక పోలవరం విషయానికి వస్తే
పోలవరం కాదు, విద్యుత్ గురించే మాట్లాడదాం. పోలవరం ఆల్రెడీ గతంలో మాట్లాడున్నాం. ఇప్పుడు విద్యుత్ రంగంలో వెంకటేశ్వర రెడ్డి గారు క్లియర్గా చెప్తున్నది ఏంటి అంటే, మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే ఆరోపణలు చేస్తున్నారు కదా, ఛార్జీలు పెంచారు, ఇంత భారం వస్తుంది, వినియోగం సరిగా యూజ్ చేసుకోవట్లేదు విద్యుత్ని, ఇక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నారు, అనవసరంగా దీనికి ఎక్కువ కాస్ట్ పెడుతున్నారు. ఇంత చెప్పినప్పుడు నిన్న white paper release చేసినప్పుడు ఇంకా నాకేం అర్థం కావట్లేదు, సముద్రం లోతు ఎంతో దిగితేనే కానీ అర్థం కావట్లేదు, అంత తప్పులు తడకగా ఉందని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితులు చూసాం. ఆయన ఏమంటున్నారంటే, ఇదే మొదటిసారి సీఎం కాదు కదా, మా సీఎం అంటే ఫస్ట్ టైం సీఎం అయ్యారు అంటే ఆ అధినేత, కానీ chandrababu నాయుడికి రాజకీయంగా చాలా పరిజ్ఞానం ఉంది, విజ్ఞానం ఉంది కదా, ఇప్పుడు వచ్చి ఇంత లాస్లో ఉంది, నాకు ఇంకా ఏం అర్థం కావట్లేదు, దీంట్లో ఎంతెంత జరిగింది అనేది.
అంటే పరిజ్ఞానం పరిజ్ఞానము
అంటే విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పారు, వీరు తగ్గిస్తామని చెప్పారు మీరు ప్రచారంలో సభల్లో మాట్లాడుతూ, ఇప్పుడు తెర మీద తీసుకురావడానికి కారణం అదేనా అంటున్నారు.
ఆశ గారు, ఏదైతే మేనిఫెస్టోలో ప్రజలకు మేము హామీ ఇచ్చి అధికారంకి వచ్చామో ఆ హామీలను నెరవేరుస్తాం. కానీ నెరవేర్చాలంటే ఆ యొక్క రంగం పైన సమీక్ష చేయాలి అవసరం కదా. సమీక్ష చేస్తున్నప్పుడు ఇవన్నీ తెలుస్తుంది. అధికారులు ఏ విధంగా అధికారులు ఈ రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీ అధికార పార్టీలో ఉన్నప్పుడు అధికార పార్టీ నాయకులు అందరూ కలిసి ఏ విధంగా వ్యవస్థ అంతా కుమ్మకు అయిపోయి వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేశారు. దీన్ని మళ్ళీ ఒక దారికి తీసుకురావాలంటే, ఎందుకంటే అఫ్కోర్స్ chandrababu నాయుడు గారు ఒక సమర్థవంతమైన నాయకుడు, అనుభవజ్ఞుడు, ఖచ్చితంగా దీన్ని మళ్ళీ తెరపైకి తీసుకొస్తారు. కానీ మళ్ళీ స్ట్రీమ్ లైన్ తీసుకురావడం జరుగుతుంది. ఏదైతే హామీ మేము ఇచ్చాం ప్రజలకు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాం. దానికి ముందు గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ యొక్క లాస్కి కారణం ఏంది అని చెప్పేసి వాళ్ళ నిర్లక్ష్యం ఏంది, వాళ్ళ నిర్లక్ష్యం ఏందా, వాళ్ళ ఇంట్లో స్కాములు ఉన్నాయి ఏమన్నా తెలవాలి కదా. ఇక్కడ కూడా తక్కువ వచ్చేది విద్యుత్ దగ్గర కొనుగోలు వదిలేసి నీకు ఎక్కడ ఎక్కువ వస్తుంది అక్కడ పోయి కొనుగోలు చేస్తారు. తెలంగాణ కూడా సేమ్ ఇదే పాలసీ అక్కడ చేశారు. దీని భారం ఎవరిపైన పడుతుంది? ఈ రోజు ఎంత భారం ప్రజలపైన పడుతుంది? ముప్పై రెండు వేల కోట్ల భారం ప్రజల మీద పడుతుంది. ఆ ప్రజల నుంచి భారం తగ్గించాలా?
తగ్గించాలి, తగ్గించకపోతే ఆ భారాన్ని తీయాలంటే ఛార్జీలు పెంచాలా? ఒకవైపు మేము మేనిఫెస్టోలో మేము హామీ ఇచ్చాము, మేము విద్యుత్ ఛార్జీలు పెంచామని చెప్పేసి తొమ్మిది సార్లు మేము విద్యుత్ ఛార్జీలు పెంచారు. అదే మేము చేయబోము, మీలా కాదు. మేము ప్రజలకు మేము హామీ ఇచ్చాము, మా మేనిఫెస్టోని తూచా తప్పకుండా మేము అమలు చేస్తాము, అదే దిశగా ప్రయాణిస్తున్నాం. ఇది మొదటి మొదటి మెట్టు మాత్రమే ఇది. ఎందుకంటే ఈ యొక్క విద్యుత్ రంగంలో ఏ విధమైన బకాయిలు ఏ విధంగా ఉన్నాయి, ఇంత లాస్ రావడానికి కారణం ఏంటి, ఈ ట్రాన్స్కో Jenco నిధులు కూడా ఏపీ బివరేజెస్ మరణించడము, ఇదంతా అన్యాయం. ఇది వీళ్ళు ఇష్టారాజ్యంగా చేశారు. ఇదే కాకుండా అనేక కార్పొరేషన్ల పైన లోన్లు తీసుకుని కూడా వీళ్ళు బగర్ బటన్ నొక్కడానికి వాడుకున్నారు. సో ఈ యొక్క మా ఫైనాన్షియల్ సిస్టమ్ అనేది కొలాప్స్ అయిపోయింది, ఆర్థిక సంక్షోభం క్రియేట్ చేశారు వాళ్ళు. దీన్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ తీసుకురావడం అయితే టైం పడుతుంది కొద్దిగా. మేము ఇంకా నెల రోజులు కూడా కాలేదు, ఇంకా ఎప్పుడు చెప్తున్నాను, నెల రోజుల్లోపనే మీరు ఇంకా ఎప్పుడు మా అమలు చేస్తారు, మేనిఫెస్టో అమలు ఎప్పుడు చేస్తారు, అన్నీ మాటలు మాట్లాడుతారు.
అయింది నెల రోజులు అయింది నెల రోజులు అయింది. కానీ చెప్పాలిగా అని అడిగిన దాంట్లో తప్పేముంది? మేనిఫెస్టో ఎప్పుడు అమలు చేస్తారు?
కొద్దిగా ఓపిక ఉండండి.
ఒక నిమిషం, నన్ను కంప్లీట్ చేయనివ్వండి రావు గారు, ఒక నిమిషం ఒక నిమిషం, one by one one by one okay.
One by one one by one.
కాకపోతే ప్రజలు వెయిట్ చేస్తారని తప్పేం లేదు. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన వంద రోజులు అమలు చేస్తామని చెప్పి చెప్పక హామీ ఇచ్చారు. అధికారం రాగానే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నారు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ అని చెప్పి తీసుకొచ్చారు.
మేము వంద రోజులను ఇప్పుడు చెప్పలే.
నేను ఇంకా చెప్పలేదే, కంప్లీట్ చేయలేదు కంప్లీట్ చేయలేదు నేను ఇంకా క్వశ్చన్.
చెప్పండి చెప్పండి
సో అక్కడ మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాము, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు, ఆ విధంగా ముందుకెళ్తున్నారు. కానీ ఇక్కడ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇన్ని రోజులు చేస్తామా, అక్కడ వంద రోజులు అన్నారు, మీరు నెల, రెండు నెలల, మూడు నెలల, నాలుగు నెలల, ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెటే కొనసాగిస్తా అని చెప్తూ ఉన్నారు. సో ఏంటి మీరు ఎప్పటికీ క్లారిటీ ఇస్తారు? ఈ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ సంబంధించి కావచ్చు, మూడు గ్యాస్ సిలిండర్కి సంబంధించి కావచ్చు, నిరుద్యోగ భృతి మూడు వేలకు సంబంధించి కావచ్చు, ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పిన దాని గురించి కావచ్చు, అన్ని వెయిట్ చేస్తూ ఉన్నారు ప్రజలు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని చెప్పి.
ఆశ.
ఎందుకంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో మనం అన్ని చూసే ఉన్నాం. ఈ టైం అంటే మేము చెప్పి చేస్తున్నాము, కానీ ఇప్పుడు చేయట్లేదు, రైతులకు ఇవ్వట్లేదు, మత్స్యకారులకు ఇవ్వట్లేదు, తక్కువ బడ్జెట్ కూడా ఇవ్వట్లేదు అని చెప్పి మాజీ సీఎం క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇచ్చిన హామీలు ఇచ్చిన ఆగండి, ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తాము.
కనీసం షెడ్యూల్ విడుదల చేయమంటున్నాం మేడం.
ఈ సమీక్ష ఎందుకంటే ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి మొన్న బకాయిలతో వృద్ధాప్య పెన్షన్ మనం ఇచ్చాం కదా ఏడు వేలు ఏడు వేల రూపాయలు అందరికీ. అదేవిధంగా one by one one by one చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో ఇచ్చినట్టు వంద రోజులను మేము చెప్పలేదు, వంద రోజుల్లో వాళ్ళు హామీలు అమలు చేయలేకపోయారు. ఆ విధంగా అలాంటి తప్పిదాలు chandrababu నాయుడు గారు చేయరు. ఇది ఎందుకు ఈ సమీక్షలు, ఈ యొక్క శ్వేతపత్రాలు ఎందుకు విడుదల చేస్తుంటే అన్ని రంగాలలో ఏ విధంగా ఈ యొక్క నష్టాల కారణం ఏ ఒక్క రంగం కూడా లాభాలు అన్ని నష్టాలనే నష్టాలను కూడుకుపోయినాయి, అవినీతితో కూడుకుపోయినాయి అక్కడ. ఇవన్నీ కూడా మేము స్ట్రీమ్లైన్ చేయాలంటే శ్వేతపత్రాలు విడుదల చేయాలి, ప్రజలు కూడా తెలియాలి వీళ్ళు చేసినట్టు అరాచకం.
నిన్న కాకాని ఒక కామెంట్ చేస్తున్నారు, ఇది శ్వేతపత్రం రిలీజ్ చేసినట్టుగా లేదు, మా ప్రభుత్వం మీద తప్పులు ఎత్తి చూపడానికి లేదంటే మా ప్రభుత్వాన్ని తిరగడానికి చూపించినటువంటి విధానం కింద కనిపించింది తప్ప అని.
ఇప్పుడు శ్వేతపత్రం అంటే అదే కదా ఆశ గారు.
ఇప్పుడు ఇంత ఆదాయం వస్తుంది, ఈ ఆదాయం వస్తుంది, ఈ ఆదాయం నుంచి ఎక్కడ వినియోగించాలో, ఆదాయాన్ని ఎట్లా మా మా సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి ఆ సిస్టమ్ ఉండాలి.
మేడం, షెడ్యూల్ విడుదల చేయమంటున్నాం, ఎప్పుడు ఇస్తారో విడుదల చేయమంటున్నాం.
ఆ సిస్టమ్ని కొలాప్స్ చేసినప్పుడు ఈ అవకతవకలు ఎక్కడ జరిగినాయి అని చెప్పేసి అదే కదా బయటకు వస్తుంది. శ్వేతపత్రం అంటే అదే కదా.
కేంద్రం ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది? నిన్న ఇదే బాబు మాట్లాడుతూ కేంద్రం ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో మనం అడగలేము అని చెప్పి ఒక కామెంట్ చేస్తున్నారు. మీరు ఎన్డీఏ కూటమి, డబుల్ ఇంజన్ సర్కార్, అక్కడ ఎన్డీఏ కూటమి, ఇక్కడ ఎన్డీఏ కూటమి.
ఖచ్చితంగా మీ శ్వేతపత్రాలు అన్నీ తీసిన తర్వాత అన్ని రంగాలలో కేంద్ర ప్రభుత్వం సహకారం ఖచ్చితంగా మాకు ఉంటుంది. రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కేంద్రం నుంచి ఖచ్చితంగా తీసుకొస్తాం.
వ్యవసాయం మీటర్లకి మీటర్ సంబంధించి కూడా మాట్లాడున్నారు, ఆలోచిస్తున్నామని చెప్పి. కానీ కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించి ముందుకెళ్లారు. I think గత ప్రభుత్వం కూడా దానికి సానుకూలంగానే ముందుకెళ్ళింది. అంటే తెలంగాణ గవర్నమెంట్ అంగీకరించలేదని చెప్పి పదే పదే కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రి చెప్పినటువంటి సిచ్యువేషన్స్, కానీ దాని గురించి కూడా ఆలోచిస్తున్నామని చెప్పున్నారు.
ఇక్కడ కేసీఆర్ గారే ఆమోదం తెలిపారు దానికి,
ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
ఇంకా దానికి హామీ ఇవ్వలేదు కదా. ఆలోచిస్తాము, ఆ సాధ్యాసాధ్యాలపైన ఆలోచిస్తాం.
మరి మీ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ క్లియర్ కట్గా చెప్తా ఉంది కదా.
వినండి, సాధ్యాసాధ్యాలపై ఆలోచిస్తాం. ఏదేమైనప్పటికీ కూడా తెలుగు రాష్ట్ర ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది కలిగించే కార్యక్రమం ఏం చేయం గత ప్రభుత్వం లాగా. తెలుగు రాష్ట్ర ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వం ఇది, వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రభుత్వం ఇది. ప్రజలను దోసుకునే ప్రభుత్వం కాదు. ప్రజలని మేము సుభిక్షంగా ఉంచి రేపు భవిష్యత్తుకు వాళ్ళకు పునాది వేయడానికి మేము ప్రభుత్వం వచ్చాం కానీ, అధికారానికి వచ్చాం కానీ గత ప్రభుత్వం లాగా దోసుకోవడానికి రాలేదు,
పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం కాదంటారు.
ఖచ్చితంగా కాదు. ఎందుకంటే పేద బడుగు బరిగిన వర్గాలకు అందరికీ కూడా సమన్యాయం చేసే విధంగా మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. మేము ఇచ్చినటువంటి హామీలు తూచా తప్పకుండా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. కొద్దిగా ఓపిక పట్టండి.
ఓకే, ఎస్, గుడ్ మార్నింగ్ అండి పార్థసారథి గారు.
ఆశా గారు షెడ్యూల్ దయచేసి షెడ్యూల్ విడుదల చేయమనండి.
అడిగామండి, అడిగాము, వీలైనంత తొందరలో ఒక్కొక్కటి చేసుకొస్తామని చెప్పారు.
ఈ శ్వేతపత్రాలు కానివ్వండి, గతంలో మీరు చేసినటువంటి ఘనకార్యాలు అన్నీ బయటికి రానివ్వండి, ఆ తర్వాత మేము షెడ్యూల్ విడుదల చేస్తాం.
వాళ్ళు టైం అంటూ చెప్పలేదు కదా. మనకి తెలంగాణలో అంటే కాంగ్రెస్ పార్టీ వంద రోజులు అని చెప్పున్నారు, రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో కల్లా చేస్తామని చెప్పారు. కాబట్టి మనం స్ట్రైట్ గా క్వశ్చన్ చేస్తున్నాము.
వచ్చిన రోజు వచ్చిన వెంటనే.